Andhra Pradesh deputy CM Pawan Kalyan అసెంబ్లీలో అడుగుపెట్టారు. కొంతమంది గేటు కూడా తాకనివ్వమన్నారు. కానీ ఏకంగా డిప్యూటీ సీఎం హోదాలో గర్జించారు పవన్. ఒకటి కాదు, రెండు కాదు, కీలకమైన 6 శాఖలు పవన్ ఇప్పుడు చూస్తున్నారు. కేవలం మంత్రి పదవి అంటే అలంకారం కాదని తెలుసు. డిప్యూటీ సీఎం హోదా పేరు ముందు గొప్పగా ఉంటుంది. ప్రజల మనసు గెలుచుకోకపోతే అందరి మాదిరిగానే తాను కూడా చరిత్రలోకి వెళ్ళిపోతారు. అందుకే అందరిలా కాకుండా పవన్ వినూత్నంగా ఆలోచిస్తున్నారు. ఏపీని అభివృద్ధి బాట పట్టించాలి. తన కింద ఉన్న పంచాయతీరాజ్ శాఖ చాలా కీలకమైంది. గ్రామాలను మెరుగుపరచాలి, నీటి వసతులు కల్పించాలి, సైన్స్ అండ్ టెక్నాలజీని విద్యార్థులకు ప్రజలకు చేరువ చేయాలన్న కసి ఆయనలో ఉంది. ఎంత మంత్రి అయితే మాత్రం అన్నీ తెలియవు కదా, మంత్రి అంటే అన్నీ చేసేయలేరు. కాబట్టే ప్రజలకు మంచి చేసేందుకు జనసేనతో జన నాయకుడిగా వచ్చారు పవన్. అందుకే తనకు తెలియని, తాను చేయాలనుకుంటున్న వాటిని ముందుకు తీసుకెళ్లేందుకు ఓ డైనమిక్ హీరోని పిలిపించుకుంటున్నారు పవన్. సిల్వర్ స్క్రీన్ పై pawan kalyan పవర్ స్టార్, కానీ అంతటి people's star Krishna Teja IAS, batch number 2015, civils rank 66. 4 సార్లు రాసిన ఆయన ఐదవసారి తాను అనుకున్నది సాధించారు. ప్రజలకు తాను గొప్ప సేవ చేస్తానని ఇంటర్వ్యూలో చెప్పడం కాదు, అంతకంటే ఎక్కువ చేసి శభాష్ అనిపించుకున్నారు. తెలుగోడి సత్తాను కేరళలో చూపించారు కృష్ణతేజ ఐఏఎస్. నాకు అవకాశం ఇవ్వండి, నేను ప్రజలకు బానిసలా సేవ చేస్తానన్న పవన్ ఆ దిశగా అడుగేసేందుకు ముందుకు కదిలారు. ఆ అడుగులో తనకు ఓ తోడు కావాలి, అనుభవం ఉన్న, అంకిత భావం ఉన్న ఓ సూపర్ ఆఫీసర్ కావాలనుకున్నారు pawankalyan.
కేరళ నుంచి ఒక యంగ్ ఐఏఎస్ ఆఫీసరు మీ దగ్గరికి వచ్చి మాట్లాడతారంటే ఆ అబ్బాయి చెప్పింది ఒకటే, మీరు వెళ్తున్న విధానం చాలా బాగుంది, మీరు ఓడిపోయారు కదా అని చెప్పేసి పార్టీలు అయిపోయిందని మీరు వెళ్ళిపోతే మీలాంటి వాళ్ళు వ్యక్తులు డిసప్పాయింట్ అయిపోయి రాజకీయాల నుంచి వెళ్ళిపోతే సమాజానికి చాలా నష్టం జరుగుద్ది. మీరు ఏమైతే మాట్లాడుతున్నారో, మీరు ఏదైతే చెప్తున్నారో అవన్నీ కేరళలో జరుగుతుంటాయి అని చెప్పి కేరళ ఉద్దేశాలని, ఆలోచన విధానం నాకు చెప్పారు.
అప్పుడే కృష్ణతేజ ఆయన కంటపడ్డారు. ఎన్నోసార్లు కృష్ణతేజ గొప్పదనం గురించి చదివిన pawankalyan తాను ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజే పేపర్ చూస్తూ ఉండగా మళ్లీ కృష్ణతేజ కనిపించారు. బాలల హక్కుల రక్షణలో బెస్ట్ కలెక్టర్గా అవార్డు అందుకుంటున్న కృష్ణతేజ అనే హెడ్లైన్ ఆకర్షించింది. మన తెలుగువాడు కేరళలో గొప్ప సేవ చేస్తున్నారు, ఏ పని చేసినా అంకిత భావంతో పనిచేస్తున్నారు. మరి మనకు కూడా అలాంటి వ్యక్తి కాదు, ఆ కృష్ణతేజే ఉంటే ఏపీలో అభివృద్ధి పరుగులు పెట్టించొచ్చు, ప్రజలకు మంచి చేయొచ్చు అనుకున్నారు pawankalyan. ముందు మీడియా ముఖంగా కృష్ణతేజను అభినందించారు పవన్. ఆ తర్వాత స్వయంగా కాల్ చేసి తన పేషీలో ఓఎస్డీగా వస్తారా అని అడిగారు. డిప్యూటేషన్ పై మిమ్మల్ని తీసుకొచ్చేందుకు నేను ప్రయత్నిస్తా, ప్రధాని మోడీతో మాట్లాడతానని చెప్పారు. సొంత రాష్ట్రానికి ఏదైనా చేయాలని నాకు ఉంది సార్, తప్పకుండా వస్తానని చెప్పారు కృష్ణతేజ. ఇంకేముంది, బాబుతో మాట్లాడి కృష్ణతేజను ఏపీకి రప్పించేందుకు కేంద్రానికి కూడా లేఖ రాయించారు పవన్. ఇప్పుడు డైనమిక్ డిప్యూటీ సీఎంకు డైనమిక్ ఐఏఎస్ తోడైతే సరికొత్త పాలనను చూడటం ఖాయం. ఇప్పటికే కృష్ణతేజ కేంద్రం నుంచి ఎన్నో అవార్డులను తీసుకున్నారు. తాజాగా ఏక్ యుద్ధ నషేకే విరుద్ధ ప్రోగ్రాంలో నెంబర్ 1గా పేరు తెచ్చుకున్నారు. గత ఏడాది ఏక్ యుద్ధ నషేకే విరుద్ధ పేరుతో ఎన్సీపీసీఆర్ ప్రత్యేక కార్యక్రమం చేపట్టింది. చదువుకునే పిల్లల్లో నిషేధిత డ్రగ్స్ తీసుకోవడం పెరుగుతోంది. దేశవ్యాప్తంగా పిల్లల అక్రమ రవాణా నుంచి స్కూల్స్ పరిసరాల్లో వీటి రవాణాను అరికట్టేందుకు కేంద్రం చర్యలు చేపట్టింది. వీటిని కృష్ణతేజ త్రిశూర్ జిల్లా కలెక్టర్గా గొప్ప పనితీరుతో దేశంలోనే నంబర్ 1గా తీర్చిదిద్దారు. దీంతో బెస్ట్ కలెక్టర్గా ఎంపికయ్యారు. ఇది మాత్రమే కాదు, మొన్న లోక్సభ ఎన్నికల్లో విఐసి ఓటర్ అంటూ చేసిన ప్రచారంతో ఓటింగ్ శాతం పెంచినందుకు బెస్ట్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్గా కూడా అవార్డు దక్కింది. ఇంతకుముందు చాలా మార్లు కూడా ఆయన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ పదవిలో ఉన్నా సరే the best అనిపించుకుంటున్నారు. తెలుగు IAS కృష్ణతేజను AP deputy CM Pawan Kalyan కూడా అభినందించారు. మీ పనితీరు, మీ సేవాగుణం మాకు స్ఫూర్తి కలిగిస్తోంది. మీరు ఇలాగే పనిచేసి గొప్ప పేరు తెచ్చుకోవాలని ఆకాంక్షిస్తున్నానని పొగిడారు పవన్. కేరళలో ఈ తెలుగు కలెక్టర్కు కోట్లాది మంది అభిమానులున్నారు. పేదల సంక్షేమం కోసం ఆయన ధనవంతులకు కూడా స్ఫూర్తి నింపి ఎంతో మందికి అండగా నిలిచారు. ఎన్నో సంస్థలు, డాక్టర్లు, విదేశీయులు, వ్యాపారవేత్తలు త్రిశూర్లోని పేదలకు అండగా ఉంటున్నారంటే దానికి కారణం ఈ కృష్ణతేజనే. అయితే కృష్ణతేజ సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడే జాతీయ స్థాయిలో మంచి పేరొచ్చింది. అలప్పి జిల్లా సబ్ కలెక్టర్గా ఉన్న కృష్ణతేజకు అకాల వర్షాలు అగ్ని పరీక్షగా నిలిచాయి. ఎంతలా అంటే వరదలకు జిల్లా మొత్తం మునిగిపోయింది. పేదలకు కనీసం తినడానికి తిండి, తాగడానికి నీళ్లు కూడా లేకుండా సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దీంతో ఆయన వరదల ప్రాంతంలోనే క్యాంప్ ఆఫీస్ ఏర్పాటు చేసి ప్రతి చోటకు సాయం అందేలా కష్టపడ్డారు. వాస్తవానికి లోతట్టు ప్రాంతాలకు వెళ్లాలంటేనే సాయం చేసే సిబ్బంది కూడా భయపడిపోయారు. కానీ కృష్ణతేజ వారికి కావాల్సిన బోట్లు, ఇతర సామాగ్రిని అందజేసి వెంటనే వారికి సాయం అందేలా చేశారు. కానీ అలప్పిలో రాగల 48 గంటల్లో మళ్లీ భారీ వర్షాలు రానున్నాయనే వార్త కృష్ణతేజను ఇంకా భయపెట్టింది. ఎందుకంటే మొత్తం 5 మండలాలకు ప్రమాదం పొంచి ఉంది. అప్పటికే వారికి బయట ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. దీంతో 2.5 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏ ప్రాంతం వారిని ఎటు తరలించాలి అనే దానిపై రూట్ మ్యాప్ క్లియర్ గా ఏర్పాటు చేసుకున్నారు. అప్పటికే వందలాది వసతి ఏర్పాట్లు కూడా చేయించారు కృష్ణతేజ. ప్రభుత్వ స్కూళ్లు, ప్రైవేట్ కళ్యాణ మండపాలు, ఇలా ఏది మంచి వసతి అనిపిస్తే వాటిని తీసుకున్నారు. భోజనాలను ఏర్పాటు చేయడంతో పాటు మందులు, వృద్ధులకు అత్యవసర మెడిసిన్స్ ను, అలాగే డాక్టర్లను కూడా అందుబాటులో ఉంచారు. 48 గంటల పాటు నిద్ర లేకుండా ఆయన ఫీల్డ్లోనే ఉండి బోటుల్లో తిరుగుతూ మత్స్యకారుల సాయంతో అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అంతేకాదు, వారందరూ కూడా తాత్కాలిక వసతిలో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా దుప్పట్ల నుంచి మంచినీరు, భోజనం సమయానికి అందేలా చేశారు. ఈ ఆపరేషన్ ను సక్సెస్ఫుల్ గా చేసిన కృష్ణతేజను స్థానిక నాయకులతో పాటు కేరళ సర్కారు కూడా అభినందించింది. ఇక వరదలు తగ్గిన తర్వాత అలప్పి గతంలా లేదు. అందమైన గ్రామాలన్నీ కూడా బురదమయమయ్యాయి. నిరుపేదలు రోడ్డున పడ్డారు. దీంతో ప్రభుత్వం సాయంతో పాటు ధనవంతులు, సెలబ్రిటీలు, ఎన్జిఓల సాయం తీసుకోవాలనుకున్నారు. వెంటనే యామ్ ఫర్ అలప్పి పేరుతో సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. ఎంతో మంది దాతలు సాయం చేశారు. వాటన్నింటినీ కూడా ప్రభుత్వ నిధికి చేర్చి రోడ్లు, వసతులను ఏర్పాటు చేయించారు. నాడు దర్శకుడు రాజమౌళితో కూడా మాట్లాడి సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయించారు. మత్స్యకారులకు పడవలు, కిరాణా షాపులు నడుపుకునే వారికి ఆర్థిక సాయం, ఇలా ప్రతి ఒక్కరికి సాయం అందించారు. పశువులతో పాటు ప్రతి ఒక్కరికి సాయం అందేలా ఆయన తన వంతు కృషి చేశారు. అయితే ఆయన సీనియర్ కాగానే పర్యాటక శాఖకు డైరెక్ట్ గా బదిలీ చేసింది కేరళ సర్కారు. దీంతో అలప్పి వాసులు ఆయన బదిలీ కావడాన్ని జీర్ణించుకోలేక మీరే కావాలని కోరారు. మళ్లీ వస్తానంటూ వెళ్లిపోయారు ఆయన.
ఆ తర్వాత పర్యాటక శాఖలోనూ ఆయన తనదైన మార్కును చూపించారు. కేరళలో యమ ఫాలోయింగ్ ఉన్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ను అలాగే సచిన్ టెండూల్కర్ ను పిలిపించి 2019లో ఏకంగా బోట్ పోటీలను ఆకర్షవంతంగా చేయగలిగారు. కేరళ టూరిజాన్ని ఆయన మరో మెట్టెక్కించారు. ఇక కేరళ లోకల్ రాజకీయ నాయకులు కూడా అలప్పీకి కలెక్టర్ గా కావాలని ఇష్టపడి వేయించుకున్నారు. అలప్పీకి వచ్చాక కలెక్టర్ ఈసారి ఆయన మరింత సేవాగుణంతో ముందుకెళ్లారు. అలా కేరళకే హీరో అయిపోయారు కృష్ణతేజ. మరి హీరో ఉంటే విలన్స్ ఖచ్చితంగా ఉంటారు కదా. ఆయన ఎంట్రీలోనే రిసార్ట్ మాఫియా సవాల్గా మారింది. దాదాపుగా 300 కోట్లకు పైగా విలువ చేసే ఓ 3 ఎకరాల చిన్న దీవిని మాఫియా ఆక్రమించింది. ఇది గ్రీన్ బఫర్ జోన్ లో ఉంది. నిర్మాణాలకు అనుమతి లేదు. కానీ స్థానిక అధికారులు, నాయకులతో కుమ్మక్కైన మాఫియా రెచ్చిపోయింది. క్యాపికో రిసార్ట్ ను టచ్ చేసేందుకు ఎవ్వరికీ ధైర్యం లేదు. సరస్సు మధ్యలో ఉండే ఈ ప్రాంతంలో దాదాపు 54 లగ్జరీ విల్లాలను కట్టారు. ఒక్క రాత్రికి దాదాపు 60,000 నుంచి 1,00,000 రూపాయలు వసూలు చేస్తున్నారు. అంటే వస్తువులను బట్టి. ఇక్కడ షూటింగ్ల నుంచి వీకెండ్ పార్టీల వరకు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ రిసార్ట్ మాఫియా వెనుక రౌడీలు, నాయకులు కూడా ఉన్నారు. అయితే మత్స్యకారులకు ఈ సరస్సు ఎంతో ఉపాధిని కల్పిస్తోంది. కానీ వారిని పడవలు వేసుకునేందుకు కూడా ఒప్పుకోలేదు. ఎవరైనా ధైర్యం చేస్తే రౌడీలు కొట్టి పడవలను ధ్వంసం చేసేవారు. ఆ తర్వాత 3 ఎకరాల సరస్సును పూడ్చుకుంటూ ఏకంగా 10 ఎకరాలు చేసుకున్నారు. దీంతో కొంతమంది మత్స్యకార యువకులు ఎదురు తిరిగారు. బహిరంగంగా పోరాటం చేస్తే లాభం లేదని కోర్టుకెళ్లారు. కోర్టు మత్స్యకారులకు అనుగుణంగా తీర్పునిచ్చింది. సరిగ్గా అప్పుడే అలప్పి కలెక్టర్గా వచ్చారు కృష్ణతేజ. ఆ రిసార్ట్లను ఖాళీ చేయించే బాధ్యత కూడా ఆయన మీదే పడింది. కానీ అప్పటికే ఫోన్లు, బెదిరింపులు కూడా మొదలయ్యాయి. ఆర్డర్స్ ను పక్కన పెట్టండి, మేం చూసుకుంటాం, మీకేం కావాలో చెప్పండి, ఇచ్చేస్తామని బెదిరించారు. కానీ ఏమీ మాట్లాడకుండా ఆ మరునాడు భారీ పోలీస్ బందోబస్తుతో వెళ్లి కోట్ల విలువ చేసే విల్లాలను మొత్తం ధ్వంసం చేసేశారు. బుల్డోజర్లు విల్లాలను కూలగొడుతుంటే జనం కేరింతలు కొట్టారు, విజిల్స్ తో మోత మోగించారు. ధైర్యంగా ముందుకు వచ్చి ప్రజల తరపున పనిచేస్తున్న కృష్ణతేజకు జనం జై కొట్టారు. అంతేకాదు, అక్రమదారులపై కేసులు పెట్టించి మరీ కోర్టుకి ఇచ్చారు. దీంతో ఆయన పేరు మరింత మారుమోగింది. దీనిపై ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంది. ఇక కరోనా సమయంలో కృష్ణతేజ ఎన్నో కుటుంబాలకు సాయం అందేలా చేశారు. కలెక్టర్గా తనకు ఉన్న పరిమితులు తెలుసు. దీంతో ఓ 6 పిల్లలు తమ తల్లిదండ్రులు కోల్పోవడంతో ఆయన మనసు చివుక్కుమంది. ఏమాత్రం ఆలోచించకుండా కంటి డాక్టర్ల అసోసియేషన్ సంప్రదించారు. దీంతో వారు తాము ఆ 6 చదువు బాధ్యతలు తీసుకుంటామని డాక్టర్లు చెప్పారు. ఆ తర్వాత జోయాలుక్కాస్ జ్యువెలరీ యాజమాన్యం 10 కుటుంబాలను దత్తత తీసుకుంది. మరో పెద్ద వ్యాపారవేత్త మరో 10 కుటుంబాలను దత్తత తీసుకున్నారు. అనాథలైన పిల్లలను గురుకులాల్లో చేర్పించారు. వారికి ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయించారు. పిల్లలు చదువుకుంటే తనలా కలెక్టర్ వచ్చని ఏకంగా కేరళ స్టూడెంట్స్ కు ఇన్స్పిరేషన్ అవుతున్నారు కృష్ణతేజ. తల్లిదండ్రులు లేమని బాధపడే వారికి, తమకు దేవుడు అన్యాయం చేశాడనే వారికి కృష్ణతేజ గుండె ధైర్యం నింపుతున్నారు. స్కూల్స్ నుంచి ఏ ఎడ్యుకేషన్ సంస్థ పిలిచినా సరే వెళ్లి వారిని బాగా చదువుకోవాలని ఎంకరేజ్ చేస్తారు. అందుకు తన జీవితాన్నే చెబుతారాయన. నేను చిన్నప్పుడు ఆంధ్రాలోని గుంటూరు జిల్లా చిలకలూరిపేటలో మధ్యతరగతిలో పుట్టాను.
గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. ఇంటర్మీడియట్ నుంచి నేను ప్రైవేట్ కాలేజీలో చదువుకున్నాను. మా నాన్న శివానంద్ కుమార్ నేను బాగా చదువుకోవాలని ఎంతో తపన పడ్డారు. నరసరావుపేట ఇంజనీరింగ్ కాలేజీలో నేను కంప్యూటర్ సైన్స్ చేశాను. నేను చదివినవన్నీ కూడా మామూలు కాలేజీలే, ఐఐటీలు కాదు, లేదంటే గొప్ప టాప్ కాలేజెస్ కూడా కాదు. కానీ నేను కలెక్టర్ అయ్యాను. ఎందుకంటే నలుగురికి సాయం చేయాలనుకున్నాను. మొదట వీధి దీపాలు, నీరు ప్రజలకు రావాలంటే తహసీల్దార్కు పవర్ ఉందని తెలిసి నేను కూడా ఆ జాబ్ సాధించాలనుకున్నాను. కానీ వారందరి మీద కలెక్టర్ ఉంటాడు, కలెక్టర్ అయితే పవర్ ఎక్కువగా ఉంటుందని, ఎక్కువ మందికి సేవ చేయొచ్చని నా రూమ్మేట్ చెప్పాడు. నా స్నేహితుడి మాటలతో నేను కష్టపడి చదువుకున్నాను. 4 సార్లు ఓడిపోయాను. కానీ ఓటమి నన్ను భయపెట్టలేదు, నాలో కసిని పెంచింది. ఐదవసారి నేను 66వ ర్యాంకు సాధించాను. ఇదిగో గొప్ప దేవుడి నేలైన ఈ కేరళకే కలెక్టర్గా వచ్చానంటూ చెబుతారు ఆయన. ఇప్పుడు త్రిశూర్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న కృష్ణతేజకు ఎన్నికల సంఘం అవార్డుతో పాటు తాజాగా కేంద్రం కూడా బెస్ట్ కలెక్టర్ అవార్డు ప్రకటించింది. ఇది మాత్రమే కాదు, ఆయన ఏ జాబ్లో ఉన్నా కూడా 100కు 100% నిజాయితీగా పనిచేస్తున్నారు. టుగెదర్ ఫర్ త్రిశూర్ పేరుతో పేదలకు సాయం చేయడంలో సమాజం బాధ్యతను కూడా చెప్పి బాధ్యతలను చేస్తున్నారు ఆయన. మనం బ్రతికి నలుగురు పేదలకు సాయం చేద్దామంటున్నారు. ఇప్పుడు స్టూడెంట్స్ కు ఆయన హీరో. చిన్నపిల్లలైతే తాము కూడా కృష్ణతేజ సార్ మాదిరిగా కలెక్టర్ అవుతామంటూ ఆయన ఫోటోలను డ్రాయింగ్ చేసి గిఫ్ట్లుగా ఇస్తున్నారు. ప్రతిరోజు ఆయన ఆఫీస్ ముందు పిల్లలు క్యూ కడతారు. అయినా ఓపికతో వారందరినీ ఎంకరేజ్ చేస్తారు. ఎందుకంటే రేపటి భవిష్యత్తు వారే కాబట్టి. స్థానిక ప్రభుత్వ స్కూళ్లకు విరాళాల సాయంతో ఇంటరాక్టివ్ ప్యానెళ్లను కూడా అందజేసి ఎంకరేజ్ చేస్తున్నారు కృష్ణతేజ. కేరళ సంప్రదాయాలను కూడా బాగా ఫాలో అవుతున్నారు. తెలుగు మాట్లాడినట్లే మలయాళం కూడా నేచురల్ గా మాట్లాడతారు. ఆయన కీర్తి కేరళ మొత్తానికి తెలుసు. ఇప్పుడు మరోసారి జాతీయ అవార్డుతో తెలుగు వారికి కూడా గర్వంగా మారారు ఆయన. ఇక pawankalyan కూడా కృష్ణతేజ సేవాగుణానికి ఫ్యాన్ అయ్యారంటే మీరే ఆలోచించుకోండి. అయితే ఇప్పటికే డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన పవన్ తన పేషీలోకి కృష్ణతేజను తీసుకొస్తున్నారు. డిప్యూటీ మీద రావాలని అడగగానే మాతృ నేలకు నేను పనిచేయాలని కోరుకుంటున్నాను సార్, మీలాంటి వారు అడిగితే రాకుండా ఉంటానా అన్నారట కృష్ణతేజ. మీ డిప్యుటేషన్ గురించి మోడీతో నేను మాట్లాడుతాను, మీరు సిద్ధంగా ఉండండి, కేరళ సర్కారు రిలీజ్ చేసేలా నేను మొత్తం చూసుకుంటానని చెప్పారట. ఇంకేముంది, పవర్ఫుల్ డిప్యూటీ సీఎంతో పవర్ఫుల్ ias krishna teja OSDగా పనిచేస్తున్నారు. ఇక ఆయన వచ్చేస్తే ఏపీలో కూడా పనులను పరుగులు పెట్టొచ్చని, పైగా స్థానిక సమస్యలు కృష్ణతేజకు బాగా తెలుసని పవన్ భావిస్తున్నారు. పవన్ దగ్గరే కీలకమైన పంచాయతీ రాజ్, గ్రామీణాభివృద్ధి, నీటి సరఫరా, పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉన్నాయి. ఇవన్నీ తన ఆలోచనలకు తగ్గట్టుగా పని జరగాలంటే కృష్ణతేజ లాంటి ఆఫీసర్ కావాలనుకుంటున్నారట పవన్. డిప్యుటేషన్ మీద కృష్ణతేజను తీసుకొస్తే బాగుంటుందనే ఆలోచన రాగానే పిలిపించేసుకున్నారు పవన్. ఇక కేంద్రం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. అయితే కృష్ణతేజ వెళ్లిపోతున్నారని తెలిస్తే మాత్రం అలప్పి నుంచి త్రిశూర్ వరకు ఆయన అభిమానులు మాత్రం కన్నీళ్లు పెట్టుకుంటారు అనడంలో సందేహమే లేదు. ఎన్ని రోజులు ఏపీలో పనిచేసినా చివరకు మళ్లీ ఆయన కేరళకు వెళ్లాల్సిందే. ఏదేమైనా పనిలో తన మార్కు చూపించేందుకు పవన్ సిద్ధమవుతున్నారు. డైనమిక్ ఆఫీసర్తో కలిసి పనిచేసి ఏపీకి కొత్త పాలన అందించేందుకు రెడీ అవుతున్నారు. అంటే ఇక బాబు లోకేష్లకు దీటుగా pawankalyan దగ్గర ఉన్న శాఖలు కూడా పరుగులు పెడతాయన్నమాట. Anyhow, welcome to AP Krishna Teja IAS. పవన్తో కలిసి మిమ్మల్ని ఓ ఫ్రేమ్లో చూడటమే కాదు, మీ పనులను ప్రణాళికలను కూడా చూడాలనుకుంటున్నాం. All the best to true leaders. మరి వీరిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.